Welcome to our channel. Government ప్రకటించిన ఆరు పథకాలకు సంబంధించి పూర్తి బాధ్యత స్పెషల్ ఆఫీసర్స్ పైనే పెట్టింది. సో అది ఇప్పటికీ మొదలై ఏడు రోజులు గడుస్తుంది. సో కరీంనగర్కి సంబంధించి ఆ వివరాలు, ప్రజాపాలనకు సంబంధించిన వివరాలు ఎలా ఉన్నాయి, మన ఆర్డీఓ మహేశ్వరం సార్ ఉన్నారు, వారి మాటల్లో విందాం. నమస్తే సార్.
ఆ, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆ, అయితే మనకు ప్రజాపాలన ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యి దాదాపుగా అంటే ఇంకొక మూడు రోజులు మాత్రమే ఉంది. నాలుగో తారీఖు, ఐదో తారీఖు, ఆరో తారీఖు లెఫ్ట్ ఓవర్ ఉన్నాయి. ఇది అంటే వాస్తవానికి చక్కటి ప్రోగ్రాం. దీనిలో ఐదు గ్యారంటీలు అనేటివి మనం తీసుకున్నట్లయితే ఆ ఐదు గ్యారంటీల లోపల ఒక ప్రభుత్వం ద్వారా ఒక నిర్ణీతమైన నమూనాలో ఒకట క్లియర్గా ఒక నమూనా అనేది జారీ చేయబడింది. ఆ నమూనాలన్నిటి కూడా అంటే దరఖాస్తులు ఏమైనా సఫిషియెంట్గా ఎక్కడ కూడా షార్ట్ ఫాల్ లేకుండా ప్రతిసారి అంటే జాగ్రత్త తీసుకోవడం జరిగింది. ముందుగానే దరఖాస్తులు మనము ప్రజలకు ప్రజల ఇండ్ల వద్ద ఇచ్చేసి వాళ్ళు ఫిలప్ చేసుకొని తెల్లవారి గ్రామ సభ ఉన్నట్టయితే ఆ గ్రామ సభకు తీసుకొని వచ్చే విధంగా, అలాగే రష్ను కూడా దృష్టిలో పెట్టుకొని మనము డిఫరెంట్ కౌంటర్స్ ఒక్కొక్క దగ్గర ఏడు నుంచి ఎనిమిది కౌంటర్లు కూడా ఏర్పాటు చేసాం. బ్యారికేడింగ్ ఏర్పాటు చేసాం. అలాగే పోలీసు బందోబస్తు ఉంది. చాలా చక్కగా ప్రోగ్రాం అనేది జరుగుతుంది. అయితే దీనిలో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మనకున్న లాభము అంటే ఒక మరో అవకాశం అనుకోవచ్చు ఒక రకంగా. ఈ ఐదు గ్యారెంటీల్లో ఒకవేళ సమస్య నాది లేకుండాట్లయితే ఏంటి అనే ఒక ప్రశ్న తలెత్తొచ్చు. అలాంటిది కాదు. ఐదు గ్యారెంటీలో ఒకవేళ అది ఉన్నట్లయితే ఓకే, ఐదు గ్యారెంటీలు ఉన్న దరఖాస్తును అప్లై చేసుకోవచ్చు. లేదు అన్నట్లయితే తన సమస్య వేరు అయినట్లయితే అదర్ దాన్ ఈ ఐదు గ్యారెంటీలు కాకుండా వేరే ఉన్నట్లయితే అది కూడా సపరేట్గా తీసుకోవడానికి అధికారులు అన్నిటి కూడా సూచనలు అంద జిల్లా అడ్మినిస్ట్రేషన్ నుంచి అందజేయబడ్డాయి. కాబట్టి చాలా చక్కగా ప్రోగ్రాం జరుగుతుంది. ప్రతి మండలానికి ఒక స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు. అలాగే ఈ కొన్ని మండలాలు అంటే మనకి ఇప్పుడు నాలుగు కాన్స్టిట్యున్సీలు ఉన్నట్లయితే ఇప్పుడు కరీంనగర్ ఒక స్పెషల్ ఆఫీసర్, అలాగే చొప్పదండి ఒక స్పెషల్ ఆఫీసర్, నెక్స్ట్ ఇట్లా ఏ కాన్స్టిట్యున్సీ ఉన్నట్లయితే ఆ కాన్స్టిట్యున్సీకి ఒక స్పెషల్ ఆఫీసర్ని కూడా నియమించడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ అందంటి కూడా సీఈఓ జెడ్పీ గారు, అలాగే కలెక్టర్ గారు, నెక్స్ట్ జాయింట్ కలెక్టర్ గారు, additional collector local bodies and revenue వీళ్ళందరూ కూడా పర్యవేక్షణ లోపల చాలా ప్రోగ్రాం చక్కగా జరుగుతుంది. ముఖ్యంగా ఏముంటుందంటే ఒక మండలానికి కానీ అలాగే కార్పొరేషన్లో తీసుకున్నట్లయితే మూడు మండలం తీసుకున్నట్లయితే ఒక ఇద్దరు ఆఫీసర్లు, ఒక ఎండిఓ ఆధ్వర్యంలో ఒక నాయకత్వం, అలాగే తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో ఒక నాయకత్వంగా ఇట్లా ఒక టీమ్గా విడిపోయి రోజు రెండు గ్రామాలు సందర్శించడం జరుగుతుంది. కొన్ని చోట్ల పెద్ద గ్రామాలైనప్పుడు ఆ టీం అక్కడే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి దరఖాస్తులు తీసుకునే దాంట్లో ఎలాంటి తొందర అనేది కూడా ఉండకుండా ఉంటుంది.
ఇంకొకటి ఏంటంటే మనము ఈరోజు ఒక ఎంఆర్ఓ కానీ ఒక ఎంపీడీఓ కానీ ఒక విలేజ్లో గ్రామ సభకు అటెండ్ అయ్యి ఆ రోజంతా అయిపోయిన తర్వాత తెల్లవారి కూడా అక్కడ ఒక టీం అలాగే ఉంటుంది. ఆ టీం ఏంటంటే ఈరోజు ఒకవేళ గ్రామ సభలో అర్జీ సమర్పించకుండా ఉన్నట్లయితే రేపు సబ్మిట్ చేయొచ్చు, ఎల్లుండి సబ్మిట్ చేయొచ్చు. అంటే ఈ దరఖాస్తులు ఆరో తేదీ వరకు కూడా సమర్పించుకునే అవకాశం ప్రతి గ్రామంలో ఉంటుంది. కాబట్టి ఎలాంటి తొందరపాటు అనేది ఉండకుండా చాలా చక్కగా జరుగుతుంది.
ఇప్పటి వరకు ఎంత శాతం పోలింగ్ అయింది?
ఇప్పటి వరకు మనం తీసుకున్నట్లయితే ఈ ఐదు గ్యారెంటీల పథకంలో కూడా తీసుకున్నట్లయితే నిన్నటి వరకు తీసుకున్నట్లయితే దాదాపు పదివేల దరఖాస్తులు రూరల్లో వచ్చాయి, ఆరు వేల వరకు అర్బన్లలో మున్సిపాలిటీస్లో వచ్చాయి. మొత్తం ఐదు మున్సిపాలిటీలు, అలాగే పదిహేను మండలాలు, మొత్తం మీద పదిహేడు వేల దరఖాస్తులు జిల్లాలో వచ్చినట్టు మనకు సమాచారం ఉంది.
ఒక సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది అనుకోవచ్చు ఇప్పటి వరకు అయితే.
దాదాపుగా ఒక సెవెంటీ పర్సెంట్ అయింది. ఇంకొక త్రీ డేస్ ఉంది కాబట్టి అది కూడా ఎలాంటి లెఫ్ట్ ఓవర్ అనేది లేకుండా చాలా అంటే అన్ని కుటుంబాలు కవర్ చేసే విధంగా ప్రోగ్రామ్ ఉంది కాబట్టి చాలా చక్కగా జరుగుతుంది.
సో ఇందులో భాగంగా ఈ నూతన రేషన్ కార్డు గురించి కూడా ప్రజల్లో చాలా అనేక సందేహాలు ఉన్నాయి. వీటి గురించి ప్రభుత్వం ఏం చెప్పబోతుంది?
ఐదు గ్యారంటీ లోపల ఇక్కడ మెన్షన్ చేయలేదు కదా, ఎలాంటి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. వారికి కావాల్సిన అవసరం ఏదైతే ఉందో ఆ అవసరాన్ని ఫర్ ఎగ్జాంపుల్ రేషన్ కార్డు అవసరం ఉంది అంటే దరఖాస్తు ఒక తెల్ల పేపర్ మీద రాసేసుకొని ఇచ్చినట్లయితే అక్కడ ఉన్న సిబ్బంది ఆటోమేటిక్గా తీసుకుంటారు. తీసుకోము అనే ఒక ఎక్కడ కూడా నెగిటివ్ అనేది కనబడదు. వాళ్ళకి ఇంకేదైనా భూ సమస్య ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఒక దరఖాస్తు స్పెషల్గా ఒక తెల్ల కాగితం మీద తీసుకొని రాసి వాళ్ళ సమస్యను తెలియజేయవచ్చు.
సో అంటే ఈ నూతన కొత్త రేషన్ కార్డులకు కూడా ఈ ఫామ్నే యూజ్ చేసుకోవచ్చు.
దాంట్లో మిగిలిన అవసరాలు ఏ అవసరాలు ఉన్నాయో వాటిని టిక్ చేయొచ్చు. దానిపైన కూడా రాయొచ్చు. రేషన్ కార్డు కొరకు దరఖాస్తును రాసుకోవచ్చు, లేదు ఒక తెల్ల పేపర్ మీద కూడా వాళ్ళు దరఖాస్తు ఇవ్వడానికి వీలుంది. దాంట్లో
అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళవి కూడా వాళ్ళ రేషన్ కార్డులో నేమ్స్ రావు కదా, సో వాటిలో ఎలా రేషన్ కార్డులో వాళ్ళ నేమ్స్ ఎట్లా రావడం?
ప్రభుత్వం అనేది ఒక కొత్త అవకాశం ఇచ్చింది. దీంట్లో ఈ దరఖాస్తు సమర్పించకూడదు అనేది ఒక నెగిటివ్ అనేది లేదు. కాబట్టి వాళ్ళ అవసరాలు ఏమున్నాయి, నాకు ఇది కావాలి అని దాంట్లో ఒక తెల్ల పేపర్ మీద రాసి ఇచ్చినట్లయితే తీసుకుంటారు.
సో అందులో నేమ్ దాంట్లో కొత్త వాళ్ళవి కూడా నేమ్స్ ఫిలప్ చేయొచ్చు.
అంటే ఒకవేళ పేర్లు లేవు అనుకున్నట్లయితే రేషన్ కార్డులో మా పేర్లు లేవు అని చెప్పేసి కూడా దరఖాస్తు సమర్పించడానికి అవకాశం ఉంది.
సో ఇది ఆర్డీఓ గారు చెప్పినట్టుగా అనేక సందేహాలు ప్రజల్లో అయితే ఉన్నాయి. కొత్త రేషన్ కార్డులు, సో ఇవన్నీ రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకే రేషన్ కార్డులు వాటితో పాటు జమ చేయాలి అంటున్నారు. మరి మాకు రేషన్ కార్డు లేదు, కొత్తది పొందేందుకు ఎలా అని చెప్పి బాధపడే వాళ్ళ కోసం అయితే మనకు ఆర్డీఓ గారు పూర్తి వివరాలు అయితే ఇచ్చారు. అందులో మీకు లేకపోతే లేదు అని అందులో పొందుపరచవచ్చు. సో అది నూతన కొత్త రేషన్ కార్డు ఇవ్వడానికి కోసం ఆ ప్రభుత్వం దాన్ని స్వీకరిస్తుంది. మరియు ఎవరైతే కొత్త కొత్తగా రేషన్ కార్డులో నేమ్స్ లేవు, వారిని పే వారి పేరు ఎక్కలేదు, కొత్తగా పెళ్ళై వచ్చిన వాళ్ళు ఉంటారు. సో వారి కూడా అందులో మెన్షన్ చేసి వారి ఆధార్ కార్డు రాయవచ్చు. సో దాని దానికి సంబంధించి అవి రేషన్ నువ్వు కొత్తగా వచ్చే రేషన్ కార్డులో ఫిలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. చూస్తూనే ఉండండి. Thank you.